అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 78వ భాగం. రచయిత కన్నమ్మ గారు. గూగుల్లో వచ్చిన టిప్స్తో దివి చేత మెడిటేషన్ చేయించడం, మంచి మ్యూజిక్ వినేలా చేయడం, మంచి ఫుడ్ని తినేలా చేయడం లాంటివి చేయించాడు. తనకి ముందే థైరాయిడ్ ఉందని తెలియడంతో ఎలాంటి ఫుడ్ అండ్ తింటే ప్రెగ్నెన్సీకి ఎఫెక్ట్ అవ్వదని తెలుసుకుని జాగ్రత్త పడుతూ వచ్చాడు ధీరజ్. దానికి ఫలితమే ఇప్పుడు దివికి వచ్చిన ఈ నార్మల్ రిపోర్ట్స్. బంగారం అని చైత్ర కోసం చూస్తూ పిలుస్తాడు విక్రమ్. ఆ విక్రమ్ గారు అని బదులిస్తుంది చైత్ర. విక్రమ్ తన దగ్గరికి వెళ్ళి ఈరోజు ఆఫీస్లో నా లాస్ట్ డే అని తెలుసు కదా అని అంటాడు విక్రమ్. తెలుసు, అయితే ఏం చేయమంటారని అడుగుతుంది చైత్ర. మన బట్టలన్నీ ప్యాక్ చేసి రెడీగా పెట్టు అని అంటాడు విక్రమ్. చైత్ర విక్రమ్ వైపు అయోమయంగా చూస్తూ దేనికండి అని అడుగుతుంది. మనం బయటికి వెళ్తున్నామని అంటాడు విక్రమ్. ఎక్కడికి? మీరు నాతో ముందుగా ఏమీ చెప్పలేదని అంటుంది చైత్ర. విక్రమ్ తనని చిన్నగా హత్తుకుంటూ సెకండ్ హనీమూన్కి వెళ్తున్నామని అంటాడు. మీకు మైండ్ పాడైనట్టుంది, ఏదేదో మాట్లాడుతున్నారని చైత్ర అతని మాటలు కొట్టిపడేస్తుంది. ఏయ్, నేనేం జోక్ చేయడం లేదే, నిజంగానే మనం బయటికి వెళ్తున్నామని అంటాడు విక్రమ్. చైత్ర ఆశ్చర్యంగా అతని వైపే చూస్తూ విక్కీ ఏం మాట్లాడుతున్నావు అనేది అర్థమవుతుందా? ఈ వయసులో మనం హనీమూన్కి వెళ్ళడం ఏంటి అని చిన్నగా కసురుతూ అంటుంది చైత్ర. అందులో తప్పేముంది, మన పెళ్ళైన 3 ఏళ్ల వరకు కూడా మనం సరిగ్గా గడిపిందే లేదు. ఆ తర్వాత 3 నెలలకే నువ్వు కన్సీవ్ అయ్యావు. ఇంకా వెంట వెంటనే పిల్లలు, వాళ్ళని చూసుకోవడంతో నీకు ఆఫీసులో నాకు టైం గడిచిపోయింది. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ మనకి మన టైం దొరుకుతుంది. సో మనం వెళ్ళడంలో ఎలాంటి తప్పు లేదని అంటాడు విక్రమ్. బుద్ధి లేకపోతే సరి, పిల్లల్ని హనీమూన్కి పంపించాల్సిన ఈ టైంలో మనం వెళ్తే అందరూ నవ్వుతారు అని చైత్ర అంటుంది. నువ్వెప్పుడు ఇంతేనే, ఎంజాయ్ చేద్దామంటే ఏదేదో మాట్లాడతావు అని కాస్త సీరియస్గా అంటాడు విక్రమ్. చైత్ర విక్రమ్ వైపు చూస్తూ నేనేమన్నానని అంత కోపం, చూసే వాళ్ళకి బాగోదు అని చెప్పాను, అది తప్పేనా అని అంటుంది. మనమిద్దరం మొగుడు పెళ్ళాలమే, మనిద్దరి మధ్య ఏదైనా ఉంటే అది తప్పు ఎందుకు అవుతుందే తింగర్దానా అని చిన్నగా కసిరాడు విక్రమ్. పో విక్కీ, నీకు ఈ మధ్య చిన్న మాటకే కోపం వచ్చేస్తుంది. నేను మన వయసు గురించి ఆలోచించంటే నువ్వు కోపం తెచ్చుకుంటున్నావు, ఇదేమీ బాలేదని అంటుంది చైత్ర. మరి తిట్టకుండా ఏం చెయ్యాలి? మనం ఎంజాయ్ చేద్దామంటే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని మాట్లాడితే నాకు కోపం రాదా అని అంటాడు విక్రమ్. సరే నాది తప్పైందిలేండి, మీరు చెప్పినట్టుగా బ్యాగ్ ప్యాక్ చేసి పెడతానులే అని అంటుంది చైత్ర. విక్రమ్ నవ్వుతూ వెరీ గుడ్, ఇలా నా మాట వింటూ ఉండు, బ్రతికినంతకాలం హ్యాపీగా ఉండొచ్చని అంటాడు విక్రమ్. చైత్ర అక్కడి నుంచి బయటకు వెళ్తూ హ్యాపీగా కాదు, అందరూ నవ్వుతూ ఉంటే చూస్తూ ఉండాలని అనుకుంటుంది. ధీరజ్ వద్దంటే వద్దని దివి వైపే సీరియస్గా చూస్తూ ఉంటాడు. బావా ప్లీజ్, విక్కీ రిటైర్మెంట్కి నన్ను కూడా చూడొద్దని అనడంలో ఏం బాలేదు, నేను కూడా అందరితో పాటు ఫంక్షన్కి వెళ్తానంటుంది దివి. ఎందుకు నువ్వు అర్థం చేసుకోవడం లేదు, డాక్టర్ నేను రెస్ట్ తీసుకోమని చెప్పారు కదా, ఫంక్షన్స్కి పార్టీస్కి తిరగమని చెప్పలేదని అంటాడు ధీరజ్. అన్యాయం బావా, డాక్టర్ వెళ్ళకూడదన్నారని నన్ను ఇలా కట్టడి చేయడం ఏమీ బాగోలేదని బాధగా ఫీల్ అవుతూ అంటుంది దివి. కావాలంటే నీకోసం నేను లైవ్ కవరేజ్ ఇప్పిస్తాను. బట్ నువ్వు మాత్రం ఎక్కడికి వెళ్ళడం లేదని గట్టిగా చెప్పేస్తాడు ధీరజ్. దివి ఆ మాట కలిగి బెడ్ మీద కూర్చుంటుంది. ధీరజ్ యాపిల్ తన నోటి దగ్గర పెడుతూ అలిగింది చాలు కానీ తిను అంటాడు. నాకేం వద్దని చిరుకోపంగా అంటుంది దివి. అక్కడ నేను నీకేం ఆప్షన్ ఇవ్వలేదు, తినమని డైరెక్ట్గా చెప్పాను కాబట్టి ఎక్కువ చేయకుండా తిను అని బలవంతంగా తన నోరు తెరిచి ఒక నోట్లో కుక్కుతాడు. దివి ఆ అని అంటూ చిరుకోపంగా ధీరజ్ వైపే చూస్తూ కసకస యాపిల్ నములుతుంది. మెల్లిగా తిను, నా మీద కోపం ఆ యాపిల్ మీద ఏం చూపిస్తావులే, కావాలంటే తర్వాత నా మీద చూపించొచ్చులే అని అంటాడు ధీరజ్. దివి మూతి తిప్పుతూ అతను పెట్టిన యాపిల్స్ అన్నీ తింటుంది. ధీరజ్ ప్లేట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు చెప్పు ఏంటి నీ బాధ, నువ్వు మావయ్య రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళాలంతే కదా అని అంటాడు. దివి మెరిసే కళ్ళతో హా అని అంటుంది. ఓకే వెళ్దువులే అని అంటాడు ధీరజ్. మెరిసే కళ్ళతో దివి నిజంగానా అని అంటుంది. ధీరజ్ అవును, కానీ జస్ట్ 1 అవర్ మాత్రమే అక్కడ ఉండనిస్తాను. ఒక గంట అయ్యాక నువ్వు ఉంటానన్నా నిన్ను ఉండనివ్వను, ఓకేనా అని అంటాడు. దివి హ్యాపీగా ఫీల్ అవుతూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టి అలాగే బావా అని అంటుంది. ధీరజ్ నవ్వి సరే ఫంక్షన్ టైంకి తీసుకొని వెళ్తాను, నువ్వు అప్పటి వరకు రెస్ట్ తీసుకో అని అంటాడు ధీరజ్. దివి లేదు బావా నేను శారీ సెట్ చేసుకోవాలి కదా అని లేవబోతూ ఉంటే తనని ఆపేసి అన్నీ నేను సెట్ చేస్తాను, నువ్వు పడుకో, నేను కరెక్ట్ టైంకే లేపుతాను నిన్ను అని అంటాడు ధీరజ్. దివి నవ్వి అలాగే అని మెల్లిగా పడుకుంటుంది. మధు మను నేను చెప్తున్నాను కదా, అయినా కూడా ఎందుకంత టెన్స్ ఫీల్ అవుతున్నావు అని అడుగుతాడు. అది కాదు మధు గారు, మీరు నా ఫొటోస్ని చూసి నేను మోడలింగ్ చేస్తే బాగుంటుందని అన్నారు, కానీ ఈ మోడలింగ్ కోచ్ చూస్తేనేమో నేను పనికిరానన్నట్టుగా చూస్తున్నాడు. జస్ట్ ఒకసారి ర్యాంప్ చేసినందుకు నా వల్ల కాదు అన్నట్టు మాట్లాడాడు. అందుకే ఎలానో ఉంది అని అంటుంది. అతని చూపులో అంత అర్థం ఏం లేదు మను. అతను నువ్వు టెన్షన్ వల్ల బాగా తడబడ్డావు అండ్ స్లిప్ కూడా అయ్యావు కదా, అందుకే కోపం తెచ్చుకున్నాడు. నువ్వు ప్రాక్టీస్ చేయి, పర్ఫెక్ట్ అవుతావని అంటాడు మధు. మను అని మళ్ళీ కోచ్ పిలవడంతో అక్కడి నుంచి వెళ్తుంది. మను టెన్స్ ఫీల్ అవుతోందని తనకి తోడుగా ఉంటే కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతుందని మధు తన వెంట కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తాడు. అతను వెళ్తున్న మను వైపు చూస్తూ ఉండగానే అతని ఫోన్ రింగ్ అవుతుంది. అజిత నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి ఆ చెప్పు చిన్నారి అని అంటాడు. అన్నయ్య మీరింకా ఇంటికి రాలేదు, ఫంక్షన్కి టైం అవుతోంది కదా అని అంటుంది అజిత. ఇంకా సేపట్లో స్టార్ట్ అవుతున్నాం చిన్నారి, నువ్వైతే రెడీ అవ్వు అని అంటాడు మధు. త్వరగా రండన్నయ్య, నాన్న త్వరగా రమ్మని చెప్పమని చెప్పారని అంటుంది అజిత. మధు ఆ సరే అని అంటాడు. మను కోచ్తో మాట్లాడి మధు దగ్గరికి వచ్చి వెళ్దామా అని అడుగుతుంది. మీ కోచ్ ఏమన్నారు అని తనతో పాటు నడుస్తూ అన్నాడు మధు. మీరన్నదే అన్నారు, నేను చూడ్డానికి బాగానే ఉన్నానంట, కానీ టెన్షన్ ఇంకా కంగారు పెట్టుకోకూడదని చెప్పారని అంటుంది మను. చూసావా, నువ్వు టెన్షన్ కానీ సెల్ఫ్ డౌట్ కానీ పెట్టుకోకు, నీ వల్ల అవుతుందని నమ్మకం పెట్టుకో అని నవ్వుతూ అంటాడు మధు. మను అలాగే అని అంటుంది. సరే పద, ఫంక్షన్కి టైం అవుతోంది, మనం రెడీ అవ్వాలి అని మధు అంటాడు. అవునండి అని మధు వెంట వాళ్ళ ఇంటికి వెళ్తుంది మను. మను రెడీ అవుతూ మధు గారు కాస్త ఈ హుక్ పెట్టండి అని అంటుంది. మధు హా అని ఆమె వెనుకగా వెళ్ళి నిలబడతాడు. మను తన జుట్టును అంతా ముందుకు వేసుకుని పెట్టండి అని అంటుంది. మధు ఆమె వెనుక భాగం చూసి షాక్ అవుతాడు. మను అతని ఫేస్ని అద్దంలో చూస్తూ పెట్టకుండా అలా బొమ్మలా చూస్తారేంటి అని అడుగుతుంది మను. బ్యాక్ మొత్తం ఇంతలా ఓపెన్ ఉందేంటి అని ఆమె వీపుని చిన్నగా తడుముతూ అడుగుతాడు మధు. మధు గారు అలా టచ్ చేయకండి అని ఉక్కిరి బిక్కిరి అవుతూ అంటుంది మను. హలో మేడం, నేను నిన్ను ఎలాగైనా టచ్ చేయగలను అని మధు అంటాడు. అది నాకు తెలుసండి, కానీ హుక్ పెట్టమంటే మీరు ఇప్పుడు ఎందుకు అలా తడుముతున్నారు అని అంటుంది మను. నాకు ఈ జాకెట్ నచ్చలేదు, మొత్తం వీపంతా కనిపిస్తోంది, పైగా ఒక్కటే హుక్ ఉంది, వేరేది వేసుకో అని కాస్త సీరియస్గానే అంటాడు మధు. మను అతని వైపు తిరిగి నేను హెయిర్ లీవ్ చేస్తున్నానండి, బ్యాక్ ఏం కనపడదు అని అంది. అయినా సరే నేను ఒప్పుకోను అని అంటాడు మధు. ఏమండి మీరు మరీ ఓవర్గా రియాక్ట్ అవుతున్నారని అంటుంది మను. నువ్వు ఎలాగైనా అనుకో పర్వాలేదు, బట్ నువ్వు ఈ జాకెట్ తీయకపోతే నేనే తీస్తాను అని అంటాడు మధు. మీరా అని ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతుంది మధు. ఆ అవును, ఒకవేళ నువ్వు వేరే శారీ వేసుకోకపోతే నేనే ఆ చీర నీకు దూరం చేసి నేను దగ్గరవుతాను, మళ్ళీ చెప్పలేదు అని అనకు అని అంటాడు మధు. మీరు ఇంత జెలస్ ఫీల్ అవుతున్నారేంటి? పైగా నన్ను మోడలింగ్ చేయమని కూడా చెప్పారు, అందులో ఇంతకన్నా రివీలింగ్ డ్రెస్సెస్ వేసుకోవాల్సి వస్తుంది, అప్పుడు కూడా ఇలానే అంటారా అని అడుగుతుంది మను. హలో వైఫ్ గారు, నిన్ను మోడలింగ్ చేయించేది ట్రెడిషనల్ సెటప్స్కి మాత్రమే. నువ్వు ట్రెడిషనల్ వేర్ వేసేలాగానే నేను చూస్తాను. ఒకవేళ రివీలింగ్ డ్రెస్ వేసినా కూడా నా ముందు మాత్రమే వేస్తావు. నీ అందాలను నేను మాత్రమే చూడాలి, ఇంకా ఎవరు చూడ్డానికి వీల్లేదని అంటాడు మధు. అబ్బో అని అంటుంది మను. హా ఇప్పటికైనా వెళ్ళి చేంజ్ చెయ్యి అని మధు అంటాడు. సరేలేండి చేంజ్ చేస్తాను అని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తుంది మను. బావా ఈ చీర బాగుందా అని అడుగుతుంది అద్దు. అద్విక్ తన వైపు చూసి నవ్వుతూ ఆల్రెడీ తెలిసాక కూడా ఎందుకే అడుగుతావు అని అంటాడు. నేను ఎంత బాగా రెడీ అయినా కూడా నాకు మంచిగా అనిపించదు బావా, కానీ నువ్వు నన్ను చూసే చూపుల్ని బట్టి చెప్పే మాటల్ని బట్టి నేను బాగా రెడీ అయ్యానో లేదో నాకు అర్థమైపోతుంది. అప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ నాకు ఇంకెందులోనూ ఉండదు అని అతని కోట్ని సరిచేస్తూ అంటుంది అద్దు. అద్విక్ నవ్వుతూ నువ్వు నా కోసమే అందంగా రెడీ అవుతావని నాకు తెలుసు, లేకపోతే నీకు అందంగా రెడీ అయ్యే ఓపికే లేదని నాకు బాగా తెలుసని టీజ్ చేస్తూ అంటాడు. బావా ఏడిపించకని అలకగా అంటుంది అద్దు. అద్విక్ నవ్వుతూ నిజాలు మాట్లాడితే ఏడిపిస్తున్నానని అంటున్నావేంటి అని అంటాడు. అద్దు బావా అని చిరుకోపంగా పిలుస్తుంది. అద్విక్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ నువ్వు కట్టుకోవడానికి చూపించే బద్ధకం నేను నీ నుండి వేరు చేయడానికి చూపించనులే అని హస్కీగా అంటాడు. అద్దు పో బావా అని సిగ్గుపడుతూ అంటుంది. అద్విక్ పో అంటే ఎలా? నువ్వే కదా నేను చైర్మన్గా ఛార్జ్ తీసుకుంటున్న రోజు ఛాన్స్ ఇస్తాను అని చెప్పింది. మరి ఈ రోజు నేను చైర్మన్గా ఛార్జ్ తీసుకుంటున్నాను కదా అని అంటాడు అద్దు సిగ్గుపడుతూ. అప్పుడేదో నిన్ను తృప్తిపరచాలని అలా అబద్ధం చెప్పాను అని అంటుంది. అయితే ఈరోజు ఏమీ లేదా అని ఏడుపు మొహం పెట్టుకుని అడుగుతాడు అద్విక్. అద్దు అతని బుగ్గల్ని లాగుతూ ముద్దొస్తున్నావు బావా అని కిలకిలా నవ్వుతూ అంటుంది. మాటల వరకే కదా ఈ ముద్దులన్నీ, ఏదో చేతల్లో చూపించినట్టుగా మాట్లాడుతున్నావని అంటూ అలిగినట్టుగా మొహం పెడుతూ అంటాడు అద్విక్. నేనెప్పుడు నీకు ముద్దులు ఇవ్వనట్టే మాట్లాడుతున్నావు కదా, రోజు పొద్దున ఇస్తూనే ఉన్నాను కదా, ఒకవేళ ఇవ్వకపోయినా నువ్వు తీసుకుంటూనే ఉన్నావు కదా అని అంటుంది అద్దు. నువ్వు ఇచ్చే వరకు చూస్తే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది, అందుకే నేనే తీసుకుంటూ ఉంటానని తనని అతనికి అదుముకుంటూ అంటాడు అద్విక్. అద్దు బావ నీ డ్రెస్ ఇంకా నా చీర నలిగిపోతుంది, దూరం జరగని అంటుంది. అద్విక్ చీర నలిగిపోతుందని ఆలోచిస్తున్నావు కానీ నా ఫీలింగ్స్ నలిపేస్తున్నావని ఆలోచించడం లేదు నువ్వు అని అంటాడు. ఫంక్షన్ అయ్యాక ఇద్దరం తీరిగ్గా కూర్చొని ఆలోచిద్దాం కానీ పద వెళ్దాం అని అంటూ అతనికి దూరం జరిగి అంటుంది అద్దు. అద్విక్ ఎప్పుడూ ఇంతే, నా మూడ్ని పాడు చేస్తూనే ఉంటావని చిరుకోపంగా చెప్పి అక్కడి నుంచి రూమ్ బయటికి వెళ్ళిపోతాడు. అద్దు నవ్వుకుంటూ మన ఫస్ట్ నైట్ మామూలుగా జరగడం నాకు ఇష్టం లేదు బాబా, అది నీకు జీవితాంతం గుర్తుండాలి, ఉండేలా నేను చేస్తాను కూడా అని అనుకుని చీరని సరిచేసుకుని అద్విక్ వెనకాలే వెళ్తుంది అద్దు. ఆర్య ఆర్య అని అంటూ అనిరుద్ వెనక తిరుగుతూ ఉంటుంది అజిత. నువ్వు నా వెనక రాకు అని కోపంగా అంటాడు అనిరుద్. ఆర్య ప్లీజ్ నా మాట విను అని అంటుంది అజిత. అనిరుద్ తన దగ్గరగా వెళ్ళి ఏంటే నీ మాట నేను వినేది, నువ్వు నా మాట వింటున్నావా? ఈ డ్రెస్ వేసుకోకూడదు అని చెప్పాక కూడా నువ్వు వేసుకున్నావు, నిన్ను ఏమనాలి అని చిరుకోపంగా అంటాడు అనిరుద్. అజిత ఆర్య అని అతని భుజం మీద చెయ్యి వేస్తుంది. అనిరుద్ మొత్తంగా కరిగిపోతాడు. నిజంగా ఈ డ్రెస్ నాకు బాలేదా అని తను వేసుకున్న అనార్కలి సూట్ వైపే చూపిస్తూ అడుగుతుంది అజిత. అనిరుద్ కష్టంగా గుటకలు మింగుతూ మొహం పక్కకి తిప్పుకొని బాలేదు అని కోపం నటిస్తూ అంటాడు. అజిత అనిరుద్ ఫేస్ని తన వైపుకు తిప్పుకొని నిజం చెప్పు, నా డ్రెస్ నిజంగా బాలేదా అని అడుగుతుంది. అనిరుద్ బాగుందే, చాలా అంటే చాలా బాగుంది, కానీ ఈ డ్రెస్ నువ్వు నా కోసమే వేసుకోవాలని అనుకున్నాను కానీ ఇలా అందరి ముందు వేసుకుంటే బాగుందని ఎందుకు చెప్తానే అని కోపంగా అంటాడు. అరే ఆర్య, నేను అందరి కోసం ఎందుకు వేసుకుంటాను, నేను నీ కోసమేగా ఈ డ్రెస్ వేసుకున్నాను, నువ్వు ఈ డ్రెస్ని చూసి ఇష్టపడ్డావు అని అర్థమయ్యే కొనుక్కొని మరీ నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని వేసుకున్నాను, అది తప్పేనా అని అంటుంది అజిత. అనిరుద్ చిన్నగా నవ్వుతాడు. అనిరుద్ ఆమె చుట్టూరా చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని అయితే ఇది నా కోసమే వేసుకున్నావా అని అడుగుతాడు. అజిత హా అని తలూపుతూ ముచ్చట పడ్డావు కదా, నీ ముచ్చట తీర్చకుండా ఉంటానా అని అంటూ సిగ్గుపడుతూ అంటుంది. అనిరుద్ నవ్వేస్తూ ముచ్చట పడ్డమే కాదు నీకు ముద్దు కూడా పెట్టాలి అని అనుకున్నాను, మరి పెట్టనా అని అడుగుతాడు అనిరుద్. ఆ అని అంటూ దూరం జరుగుతూ అంత లేదు మాస్టారు అని అంటుంది అజిత. అనిరుద్ ఏమైంది అన్నట్టుగా ఆమె వైపే చూస్తాడు. మీరు పెట్టడం కాదు, నేనే నీకు ముద్దు పెడతాను అని అంటుంది అజిత. అనిరుద్ మొహం వెలిగిపోతూ అయితే పెట్టవా అని మొహం తనకి దగ్గరగా పెడుతూ అంటాడు. అజిత అనిరుద్ ఫేస్ పక్కకి తిప్పుతూ హలో అంతగా తొందరపడకు, ఎందుకు నీకు అని అంటుంది అజిత. అనిరుద్ అయోమయంగా తన వైపే చూస్తాడు. పార్టీ స్టార్ట్ అయినప్పుడు నుండి నన్ను నీ వెనక తిప్పుకున్నందుకు నీకు చిన్న పనిష్మెంట్ అని అంటుంది అజిత. అనిరుద్ ఏంటన్నట్టుగా చూస్తాడు. అజిత ఇంప్రెస్ మీ, నా చేత I love you చెప్పించుకో అని అంటుంది. అనిరుద్ వాట్ అని అంటాడు. ఎస్ my dear lover, నా చేత I love you చెప్పించుకో, నేను నీకు లిప్ టు లిప్ కిస్ ఇస్తాను అని నవ్వుతూ అతని పెదాల మీద వేలుతో చిన్నగా తడుముతూ అంటుంది. అనిరుద్ నాతోనే ఛాలెంజా చిన్నారి, ఓడిపోతావని నవ్వుతూ అంటాడు. అజిత నవ్వుతూ అది చూద్దాం అని అంటుంది. సరే రెడీగా ఉండు I love you అని చెప్పడానికి అని అంటాడు అనిరుద్. అజిత నవ్వి అక్కడి నుంచి పార్టీ జరిగే ప్లేస్ దగ్గరికి వెళ్తుంది. ఇదిగో ఈ జ్యూస్ తాగు అని దివి చేతికి జ్యూస్ ఇస్తూ అంటాడు ధీరజ్. దివి ధీరజ్ వైపు ఒకసారి చూసి చుట్టూ చూస్తుంది. అక్కడ ఉన్న అందరూ కూడా తననే చూస్తూ ఉంటారు. ధీరజ్ తాగు అని మళ్ళీ అంటాడు. బావా ఏం చేస్తున్నావు, అందరూ చూడు ఎలా మనల్ని చూస్తున్నారు అని కాస్త ఎంబారసింగ్గా ఫీల్ అవుతూ అంటూ ఉంటుంది. ధీరజ్ అందరి వైపు చూసి వాళ్ళు ఎలా చూస్తే నాకేంటి, నా పెళ్ళాం ఇంకా నా పిల్లలు నాకు ముఖ్యం, అందరూ ఏదో అనుకుంటారు అని నీ హెల్త్ నేను రిస్క్లో పెట్టలేను కదా అని అంటాడు. దివి అబ్బా బావా ఇప్పుడు జ్యూస్ తాగకపోతే నా హెల్త్ ఏం పాడవదు అని అంటుంది. బట్ నా బేబీస్కి ఆకలి అవుతుంది, అందుకే ఈ జ్యూస్ తాగు అని అంటాడు. హో you are so lucky అని అంటూ ఒకేసారి అక్కడ ఉన్న వాళ్ళు అనేసరికి దివి చిన్నగా నవ్వి జ్యూస్ తీసుకుంటుంది. ధీరజ్ దివికి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. దివి మీ బావ నిన్ను చాలా కేరింగ్గా చూసుకుంటాడు కదా అని అడుగుతుంది దివి ఫ్రెండ్. దివి నవ్వుతూ మా బావకి నేనంటే చాలా ఇష్టం అని అంటుంది. ఆ ఇదంతా బయటికి మాత్రమే అని మాకు తెలుసు దివి, నువ్వేమీ మా ముందు షో చేయాల్సిన అవసరం లేదు అని అంటుంది ఇంకో అమ్మాయి. దివి అయోమయంగా చూస్తూ what do you mean అని అడుగుతుంది. మీ మధ్య ఏమైందో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. మీ బావ నిన్ను రేప్ చేశాడంట కదా, అందుకే కదా నువ్వు పెళ్ళైన కూడా అతన్ని వదిలి వెళ్ళిపోయావు. ఈ 2 నెలలు కూడా మీ చెల్లెలి హస్బెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నావంట కదా. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే తెలుస్తోంది మీ ఇద్దరు అందరి ముందు ఇలా షో చేస్తున్నారని తిరిగి చెప్తుంది ఆ అమ్మాయి. హోల్డ్ your tongue అని దివి కాస్త కోపంగా ఆ అమ్మాయి వైపే చూస్తూ అంటుంది. సి నిజాలు మాట్లాడితే ఇలానే కోపం వస్తుంది. నాకు నీ మీద జాలి కలుగుతోంది దివి, I really pity you. నీలాంటి రాత ఏ అమ్మాయికి కూడా ఉండకూడదు అని అంటుంది ఆ అమ్మాయి. దివికి అంత అసహనంగా ఇంకా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్తుంది. ఫంక్షన్ స్టార్ట్ అయ్యే దగ్గరికి అందరూ కూడా చేరుకుంటారు. అందరూ జంటలు జంటలుగా కూర్చుంటారు. విక్రమ్ స్టేజ్ మీద కూర్చోవడంతో చైత్ర స్టేజ్ ముందర కూర్చుంటుంది. విక్రమ్ని మాట్లాడమని చెప్పడంతో ఇప్పటి వరకు నా గురించి అందరూ చాలా గొప్పగా మాట్లాడారు. I am really happy for that. But నాతో సమానంగా ఆ అప్రిషియన్స్ని అన్నీ ఇంకో వ్యక్తికి కూడా చెందుతాయి. She is none other than my wife Chaitra అని విక్రమ్ అంటాడు. అందరూ కూడా చైత్ర వైపే చూస్తారు. చైత్ర విక్రమ్ వైపే ప్రౌడ్గా చూస్తుంది. విక్రమ్ అలా చెప్పేసరికి తనకి మొహమాటంగా కూడా అనిపిస్తుంది. చైత్ర మొహమాటంగా విక్రమ్ వైపు చూస్తూ ఉంది. నాకు తనలాంటి వైఫ్ వచ్చినందుకు I am very lucky. తను నాకు సపోర్టివ్ ఉండడం వల్లనే నేను ఇంతవరకు మా కంపెనీని సక్సెస్ఫుల్గా రన్ చేయగలిగాను. నాకు ఇంట్లో విషయాల్లో ఎలాంటి టెన్షన్ ఉండకుండా తను మేనేజ్ చేసుకోవడం వల్లనే ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. నా వైఫ్ ఇంతవరకు కూడా తనని టైం ఇవ్వడం లేదు అని కానీ, కంపెనీలోనే ఎక్కువ ఉంటున్నారని కానీ కంప్లైంట్ చేయలేదు. తను నాకు స్పేస్ ఇచ్చింది. ఆ స్పేస్ ఇవ్వడం వల్లనేమో తనతో నా మెమొరీస్ కాస్త తక్కువైపోయాయని విక్రమ్ అంటాడు. చైత్ర ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.